ఈరోజు మరి చారి గారు మన మధ్యలో లేకపోవడం మనందరికీ చాలా బాధాకరం. ఏది ఏమైనా పుట్టినవాడు మరణం, ఆకస్మికంగా భగవంతుడు పిలిస్తే పలికే విధంగా మరి ఈరోజు మన మధ్య నుంచి దూరం కావడం చాలా బాధాకరం. మరి చారి గారి గురించి నాకున్న అనుభవంలో గతంలో ఇక్కడి నుంచి మరి మురళీ పోటీ చేస్తున్నప్పుడు వారిని అడిగి వారికి సహకరించమన్నప్పుడు పెద్ద మనసు చేసుకొని సహకరించడం, మనందరితో మరి ఒక పెద్దరికంగా మెదలడం. మరి వారి గురించి నేను ఇప్పుడు గొర్రెవీడులో కూడా అక్కడ ఒక ఆర్ఎంపీ డాక్టర్గా వచ్చి కష్టపడి పిల్లల కోసము, పిల్లల్ని పెద్దగా చేయాలి, మరి కష్టపడాలి, సమాజంలో మరి ఒక గుర్తింపు తీసుకొచ్చుకోవాలి అనే ఒక మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిగా, కష్టపడే తత్వం ఉన్నటువంటి వ్యక్తిగా మనందరికీ పరిచయం. మరి మన మాకు కూడా రాజకీయంగా దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. వారిని పిలిచి రమణారెడ్డి గారు కోఆప్షన్ చేయడం వజ్రమణిని మా అందరితో కలిసి ఇంతకుముందు జనార్దన్ చెప్పినట్టు పార్టీకి అండగా అందరికీ కూడా వయసులో ఒక పెద్దగా ఒక తండ్రి ఒక అన్న ఎట్లయితే సూచనలు సలహాలు చేస్తారో అట్లా చేసేవారు. మరి చారి గారు ఎప్పుడు కూడా వచ్చినా ఇద్దరు కలిసి, మరి వజ్రమణి గారు చారి గారు ఇద్దరు చూస్తే సంతోషంగా అనిపించేది. బండి మీద ఇద్దరు కలిసి రావడం, ఏది పార్టీ ప్రోగ్రాం ఉన్నా ఏ ప్రోగ్రాం ఉన్నా మరి రావడం. మరి ఆయన కష్టపడి మంచిగా అన్నీ చేసుకొని పిల్లల్ని పెద్దగా అంటే వాళ్ళ ఒక వృత్తిలో వారి వారి వృత్తులలో వాళ్ళు సెటిల్ అయిపోయినరు. పాపం పిల్ల పాప మన్మడు మన్మరాళ్ళతోని ఆడుకునే సమయంలో మన మన్మరాలు ఏడుస్తూ ఉంటే కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చారి గారు ఆ కుటుంబానికి కూడా చాలా విలువిచ్చేవాడిని చెప్తా ఉంటే విన్నాను. రోజు ఏ రాత్రి వచ్చినా కూడా కలిసి అందరూ కలిసి భోజనం చేసి నాలుగు మాటలు మా నాన్న మాకు అన్నీ చెప్పిన తర్వాతనే మళ్ళీ రాజకీయంగా పోయేవాడని పాపం వాళ్ళ కొడుకులు చెప్తుంటే కూడా, అంటే కుటుంబానికి కూడా ఒక విలువలతో కుటుంబాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, అదేవిధంగా రాజకీయంలో కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి చారి గారు మన మధ్యలో లేకపోవడం ఈరోజు మాకు పార్టీకి, అదేవిధంగా ఈ కాలనీలో కూడా అందరికీ చాలా సుపరిచితుడిగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాపం ఉన్నప్పుడు ఎవరు కూడా మన గురించి మాట్లాడారు. పోయిన రోజు కానివ్వండి, మళ్ళీ ఒక రోజు పలకరింపుకు వచ్చినప్పుడు అందరూ కూడా వారి గురించి చెప్తా ఉంటే నిజంగా ఎంత మంచి మనసున్నటువంటి మరి వ్యక్తిగా అనిపించింది. మరి వాళ్ళ మనందరి మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా మనం తట్టుకోక తప్పదు. ఆ భగవంతుడు వారి కుటుంబానికి వారికి మరి మంచిగా ఆత్మస్థైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా మరి వాళ్ళ అబ్బాయిలు మరి అదేవిధంగా వజ్రమణి గారికి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకి అందరికి కూడా మరి ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా ఏది ఏమైనా మళ్ళీ మరి వారి ఆశయాలను చారి గారు ఏదైతే అనుకుంటారో అనుకున్నారో పాపం మొన్న రాగానే మరి వారి ఆశయాలకు అనుగుణంగా కుటుంబ సభ్యులు కూడా సహకరించాలి. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వార్డు మరి ప్రజా ప్రజలు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారికి మరి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
పిల్లలా చేసి పోతివా బీబీ చారి. కాకమ్మ ఇంటిపై కావు కావు అంటే ఓ నాన్నో కదులుతున్నదే మా నాన్న, కళ్ళల్లో నీ రూపు కదులుతుందే బీబీ చారయ్యా.
డాక్టర్ బీబీ చారి
అమర్ హే అమర్ హే
అమర్ హై బీబీ చారి.
అమర్ హే అమర్ హే.
ఈరోజు బీబీ చారి గారి యొక్క సంతాప సభను జరుపుకుంటామని మేము ఎప్పుడు కూడా ఊహించుకోలే. బీబీ చారి గారు చాలా యాక్టివ్గా, ఆయన ఒక టైం చెప్తే టైం కంటే ఐదు నిమిషాల ముందే వచ్చేటువంటి ఒక టైం పాబంది, క్రమశిక్షణ, కమిట్మెంట్ ఉండేటువంటి చారి గారు ఇంత ఆకస్మికంగా మన మధ్యలో నుంచి పోవడం నిజంగా కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకు, వాళ్ళ కొడుకులకు, వాళ్ళ బిడ్డకు ఎంతైతే బాధ ఉందో మాకు అంతకంటే రెట్టింపు బాధ ఉంది. ఎందుకంటే మాతో చాలా ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉండడం, ఆయన నా కళ్ళ ముందు వీడ్కోలు పొందిండు. ఆయన ఆయన హాస్పిటల్లో ఉన్నాడని తెలవగానే నా హుటాహుటిన హాస్పిటల్కి రావడం, అప్పటికే నాతో మాట్లాడిండు కూడా. మరి ఆ యొక్క హార్ట్ స్ట్రోక్ చాలా సివియర్గా రావడం, డాక్టర్లు ఒక పక్క వైద్య సేవలు అందిస్తుండగానే ఆయన మన నుంచి తుది వీడ్కోలు పొంద జరిగిందంతా కూడా నేను చూసిన తర్వాత ఇప్పటికి గుర్తొచ్చిన ఎంతో బాధ కలుగుతూ ఉన్నది. మరి బీబీ చారి గారి యొక్క